Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా నంద్యాల పట్టణం. నంద్యాల సబ్ డివిజన్ పోలీసు అదికారులతో నేర సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఆదేశాలు. విధి నిర్వహణలో నిబద్ధత, అంకిత భావంతో ప్రజలకు మెరుగైన పోలీసింగ్ అందించాలి అన్న ఎస్పీ. విజిబుల్ పోలీసింగ్పై ప్రత్యేక దృష్టి ఉంచాలి. జిల్లాలో ఎక్కడా మట్కా, గ్యాంబ్లింగ్, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకూడదు అన్న ఎస్పీ. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ఫిర్యాదులను నిర్ణీత కాలంలో అత్యధిక ప్రాధాన్యతతో పరిష్కరించాలి అన్న జిల్లా ఎస్పీ.